రంగారెడ్డి జిల్లా నందిగామ పోలీస్ స్టేషన్ను తెలంగాణ హోంమంత్రి మహమూద్ అలీ ప్రారంభించారు. ఎంపీ శ్రీనివాస్ రెడ్డితో కలిసి ఆయన నూతన పిఎస్ను ఓపెన్ చేశారు. కార్యక్రమంలో MLA Anjaiah Yadav, DGP Anjani Kumar, Cyberabad CP Stephen Ravindra పాల్గొన్నారు.
Rupees this year budget ఉంది. పోలీసులో మొబిలిటీ విజిబిలిటీ కోసం ఎట్ ఏ టైం 700 crore రూపాయలు శాంక్షన్ చేశారు. మేము పెట్రోలింగ్ అంతా మంచిగా ఉంది మా స్టేట్లో. పోలీస్ మీడియా ఉన్నారు ఇక్కడికి. ఎంతమంది మీడియా ముందు ప్రాక్టికల్ చేశారు. హైవేలో ఫోన్ చేస్తే 7 మినిట్లో మా పోలీస్ రీచ్ అయినా, ఎంత ఫాస్ట్ ట్రాక్లో రీచ్ అయిన పోలీస్ మా తెలంగాణ పోలీసు ఉంది. ఈరోజు ఈ పొల్యూషన్ కోసం నెట్కో డైరెక్టర్ గారు ఉన్నారు. చాలా thanks చెప్తున్నారు. మీరు బడ్జెట్ కోసం ఇది పోలీస్ స్టేషన్ తయారు చేశారు. ఎంత మంచి పోలీస్ స్టేషన్ ఉంది. పబ్లిక్లో అంటే పోలీసులు అంటే చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది. ఎంతమంది పోలీస్ అంటే చాలా భయం, పోలీసులు అంటే దండా పోలీస్ అంటే చెప్తున్నారు. ఇప్పుడు ఫ్రెండ్లీ పోలీస్ ఉంది. కలెక్టర్ దగ్గర ఉందంటే ఈజీ కంట్రోల్ అవుతుంది. కమిషనర్ ఎస్పీ దగ్గర ఉందంటే ఈజీ కంట్రోల్ అవుతుంది. పోలీసులు బాగా సపోర్ట్ చేశారు. మా ఆనరబుల్ సీఎం గారు చాలా thanks చెప్తున్నారు. మా డీజీ గారు, మా కమిషనర్ గారు చాలా కంగ్రాచులేట్ చెప్తున్నారు. మంచి పోలీస్ అంటే ఇండియాలో తెలంగాణ పోలీసు.